నతం విధాతయ ఇమా జజానా న్యద్ముష్మాకమంతరం బభూవ నీహారేణ ప్రావృతా జల్ప్యాచాసు తృపభుక్త శాసచ్చరంతి. యజుర్వేదం పదిహేడవ అధ్యాయం ముప్పై రెండవ మంత్రం. భావము: బ్రహ్మచర్యము మున్నగు వ్రతములు, సదాచారము, విద్య, యోగాభ్యాసము, ధర్మ అనుష్ఠానము, సత్సంగమము, స్వాధ్యాయము మరియు పురుషార్థములు మున్నగునవి వదలి అజ్ఞానరూప అంధకారమునందున అడిగి ఉండువారు సర్వాంతర్యామియగు పరబ్రహ్మను ఎరుగజాలరు. ఏ పరమాత్మ జీవులకు వేరై ఉండి అంతర్యామి, సర్వనియంత, సర్వవ్యాపకుడో అతనిని ఎరుగుటకు ఎవని ఆత్మ పవిత్రమై ఉన్నదో వారే యోగ్యులగుదురు, కానీ ఇతరులు కాజాలరు. చూడండి, చక్కటి సందేశాన్ని పరమాత్మ మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఎవరు ఆ పరమాత్మను తెలుసుకునేదానికి, పొందడానికి యోగ్యులవుతారంటే ఆత్మను పవిత్రం చేసుకున్నటువంటి వాళ్ళు యోగ్యులవుతారు. అంతేగాని అంధకారంలో అజ్ఞాన రూప అజ్ఞానములో పడి ఉండేటటువంటి వాడు, అంధకారంలో ఉన్నటువంటి వాడు ఎన్నటికీ కూడా ఆ పరంపిత పరమాత్మ పరబ్రహ్మను తెలుసుకోలేడు. అయితే ఆ భగవంతుని తెలుసుకోవడానికి ఇక్కడ లక్షణాలు చెప్పాడు. బ్రహ్మచర్యాది వ్రతములను పాటించాలి, అలాగే సదాచారం ఉండాలి, విద్య ఉండాలి, యోగాభ్యాసం ఉండాలి, ధర్మ అనుష్ఠానం చేయాలి, సత్సంగమము, స్వాధ్యాయము, పురుషార్థము ఇటువంటి దానిని ఎప్పుడు కూడా చేస్తూ ఉండాలి. ఇలాంటివి చేసేటటువంటి వ్యక్తి ఆత్మను పవిత్రం చేసుకొని ఆ పరంపిత పరమాత్మ సర్వవ్యాపకుడైనటువంటి ఆ పరబ్రహ్మను పొందగలుగుతాడు, తెలుసుకుంటాడు. ఓం.